ఏపీలో హీట్ ఎక్కుతున్న రాజకీయానికి సంబంధించి మరొక వార్త. వైసీపీలో మార్పులు చేర్పులు కొనసాగుతున్నాయి కాబట్టి సిట్టింగుల మార్పుతో అధికార పార్టీలో ఒక అలజడైతే మొదలైంది. మార్పు మంచికే అంటున్న మంత్రులు, ముఖ్య నేతలు పలు చోట్ల వైసీపీలో లుకలుకల విషయంలో మాత్రం ఒక్కసారి ఆలోచించాలి. గెలిచే పరిస్థితి లేని చోట సిట్టింగుల్ని మార్చక తప్పదంటూ పెద్దిరెడ్డి కూడా చెప్తున్నారు. మేం వదులుకున్న వాళ్లను చంద్రబాబు తీసుకోవాలని చూస్తున్నారని కూడా చెప్పారు. సో తమ తరపున ఓడిపోయేవారు వాళ్ళ తరపున గెలుస్తారా అని ప్రశ్నిస్తున్నారు పెద్దిరెడ్డి.
ఎక్కడైతే ఎమ్మెల్యేలు గెలవలేరో అలాంటి చోట మార్చే పరిస్థితి ఉంటుంది. సర్వసాధారణంగా అన్ని పార్టీల్లో కూడా ఇది జరుగుతుంది. దీన్ని ప్రత్యేకించి ఏదో పెద్ద మేమేదో అందరినీ ఎమ్మెల్యేలు మార్చేస్తూ ఉన్నామని చెప్పి వాళ్ళందరినీ తీసుకొని నువ్వు పోటీ పెట్టి గెలవాలనే ప్రయత్నం నువ్వు చేస్తా ఉన్నావు అంటే మా దగ్గర ఓడిపోయే అతను నీ దగ్గర గెలుస్తాడా? చంద్రబాబు నాయుడు ఆలోచన చేయాలి. ఎక్కడైతే.
జగన్ కోసం దేనికైనా సిద్ధమంటున్నారు మంత్రి రోజా. నగరి టికెట్ తనకివ్వకపోయినా ఓకే అంటున్నారు. వైసీపీ గెలుపు కోసం కృషి చేస్తా అంటున్నారు. నగరి టికెట్ తనకు నిరాకరిస్తారని అనుకోవడం లేదంటున్నారు రోజా.
మిమ్మల్ని మారిస్తే నగిరి నుంచి మీరు యాక్సెప్ట్ చేస్తారా?
Hundred percent
ఎక్కడ చేయాలనుకుంటున్నారా మారితే?
ఇచ్చినా ఓకే, ఇవ్వకపోయినా ఓకే. నేను ఎప్పుడూ కూడా మొదట్లో అయితే ఎమ్మెల్యేగా ఒక్కసారైనా చేసి ప్రజలకి సర్వీస్ చేయాలనుకున్నాను. సో రెండు సార్లు అవకాశం ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. అండ్ మంత్రిగా కూడా ఈరోజు మీరు చూసారు, నా వల్ల అయినా సర్వీస్ నేను చేస్తూనే వస్తున్నా. కాబట్టి నన్ను మారుస్తారని నేను అనుకోవట్లేదు. ఒకవేళ మార్చాల్సిన పరిస్థితి వచ్చినా కూడా సంతోషంగా అన్న కోసం త్యాగం చేస్తాను.
మిమ్మల్ని మారిస్తే నగిరి నుంచి.
ఏపీ మంచి కోసమే మార్పులు చేర్పులు అంటున్నారు. జగన్ నిర్ణయం ఏదైనా శిరసా వహిస్తా అంటున్నారు అమర్నాథ్. గెలవలేని వారిని పక్కన పెట్టడం కరెక్టే అంటున్నారు అమర్నాథ్.
క్లియర్ కట్గా చెప్పడం జరిగింది. నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యే అభ్యర్థుల కోసం రాష్ట్రంలో ఉన్నటువంటి ఐదు కోట్ల మంది ప్రజల తాలూకా భవిష్యత్తుని పణంగా పెట్టేటువంటి పరిస్థితుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేదు. బలమైనటువంటి అభ్యర్థులకు ఇవ్వాలి. రేపు మళ్ళీ రాష్ట్రంలో రెండోసారి అధికారంలోకి రావాలి. మళ్ళీ రాష్ట్రంలో ఉన్నటువంటి ఐదు కోట్ల ముప్పై లక్షల మంది ప్రజానీకానికి సంక్షేమాన్ని, అభివృద్ధిని అందించాలనేటువంటిది ఒకే ఒక ధ్యేయం. ఇందులో పది మందో, ఇరవై మందో, యాభై మందో బాధపడతారని చెప్పి దానికోసం నిర్ణయం మార్చుకునేటువంటి ఆ అభిప్రాయం కానీ అటువంటి ఆలోచన కానీ జగన్మోహన్ రెడ్డి గారికి లేదు. ఒకవేళ సీట్లు ఇవ్వలేము, ఒకవేళ సిట్టింగ్ ఎమ్మెల్యేలకు కానీ లేకపోతే అభ్యర్థులు కానీ ఎవరైతే ఇన్ఛార్జీలు కానీ సీట్లు ఇవ్వలేమని అంటే అందరం కూడా జెండాలు పట్టుకొని తిరుగుతాం తప్ప మరొకటి ఆ ఎజెండా కానీ మరో ఉద్దేశం కానీ ఎవరికి లేదనేటువంటిది మరొకసారి తెలియజేస్తాం.
మార్పుల విషయంలో సీఎం జగన్ మాటే శిరోధార్యం అంటున్నారు మోపిదేవి. జగన్ కు ఎప్పుడూ దూరం కాబోనంటున్నారు. రేపల్లెలో గణేష్ విజయానికి కృషి చేస్తా అంటున్నారు మోపిదేవి.
ఓడిపోయినప్పటికి కూడాను నాకు ఎమ్మెల్సీ ఇచ్చి నన్ను మంత్రివర్గంలో తీసుకుని కొన్ని అనివార్య కారణాల వలన కౌన్సిల్ రద్దు అనేటువంటి ప్రస్తావన వచ్చినప్పటికి కూడాను ఎక్కడా కూడాను నన్ను ఖాళీగా లేకుండా ఇమ్మీడియట్లీ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి తీసుకోలేనటువంటి ఒక గొప్ప నిర్ణయాన్ని తీసుకుని నన్ను రాజ్యసభలో అడుగుపెట్టేటటువంటి అవకాశాన్ని నాకు కల్పించిన పరిస్థితి. దాన్ని మేము సదా రుణపడి ఉన్నాం, కృతజ్ఞతగా ఉన్నాం. అంటే నేను ఓడిపోయినప్పుడు కూడాను నాకు ఎక్కడా కూడాను చిన్న ఇబ్బంది కలగకుండా నాకు ఒక సముచితమైన స్థానాన్ని, గౌరవాన్ని నన్ను గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నాకు కల్పించాడు. కార్యకర్తకి, ముఖ్యంగా మా సామాజిక వర్గానికి కూడా ఆ గౌరవ గౌరవం లభించిందనే దాంట్లో ఎలాంటి సందేహం లేదు. గణేష్ గారిని ఈ నియోజకవర్గ ఇన్ఛార్జిగా, సో ఆ పార్టీ అంతవరకు అయిపోయింది. అది రెండు రోజులు కార్యకర్తలు నాయకులు కొంత స్తబ్దత ఉన్నప్పుడు కూడాను మళ్ళీ అందరం కూడా యాక్టివ్ అయ్యి అధిష్టాన వర్గ నిర్ణయం ప్రకారం ఎవరైతే గణేష్ గారు క్యాండిడేట్గా అభ్యర్థిగా నిర్ణయం చేశారో వారి యొక్క విజయానికి తోడ్పడాలనే ఉద్దేశంతో మేమందరం కూడా కార్యోన్ముఖంగా సన్నద్ధం అవుతున్నాం.